Warangal మేయర్పై నేడు అవిశ్వాసం ప్రకటించనున్నారు BRS BJP కార్పొరేటర్లు. గ్రేటర్ Warangal మున్సిపల్ కార్పొరేషన్లో నేడు బడ్జెట్ సమావేశం జరగనుంది. మేయర్ హోదాలో గుండు సుధారాణి బడ్జెట్ సమావేశానికి రాకూడదని కలెక్టర్, కమిషనర్కు ఇప్పటికే వినతిపత్రం ఇచ్చారు BRS BJP కార్పొరేటర్లు. మేయర్కు బదులుగా కలెక్టర్ గాని కమిషనర్ గాని బడ్జెట్ సమావేశాన్ని నిర్వహించాలని విజ్ఞప్తి చేశారు. మేయర్ సుధారాణి తీరుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు కార్పొరేటర్లు. మేయర్ సుధారాణిపై అవిశ్వాసం పెట్టేందుకు సిద్ధమయ్యారు BRS BJP కార్పొరేటర్లు. BRS పార్టీ నలుగురు ఎమ్మెల్సీలు, కాంగ్రెస్ ఎంపీ కడియం కావ్య, నలుగురు ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ ఎక్స్ అఫీషియో సభ్యులుగా సమావేశంలో ఉండనున్నారు. 10 మంది ఎక్స్ అఫీషియో సభ్యులతో పాటు 66 మంది కార్పొరేటర్లతో మొత్తం 76 మంది సభ్యులు ఉన్నారు. అయితే మేయర్పై అవిశ్వాసానికి నోటీసులు ఇచ్చేందుకు కనీసం 38 మంది సభ్యుల మద్దతు అవసరం. కానీ ప్రస్తుతం బీఆర్ఎస్కు 21 మంది సభ్యులతో పాటు నలుగురు ఎక్స్ అఫీషియో సభ్యులు కలిసి మొత్తం 25 మంది ఉన్నారు. అలాగే బీజేపీకి 11 మంది సభ్యులు ఉన్నారు. ఈ రెండు పార్టీల బలం 36 మంది కాగా ఇంకా ముగ్గురి మద్దతు అవసరమవుతుంది. దీంతో మేయర్పై తీవ్ర అసంతృప్తిగా ఉన్న 8 మంది కాంగ్రెస్ కార్పొరేటర్లతో BRS కార్పొరేటర్లు, నేతలు రహస్య మంతనాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ 8 మంది కాంగ్రెస్ కార్పొరేటర్లు అవిశ్వాసానికి అనుకూలంగా మారితే అవిశ్వాసం నెగ్గనుంది. Warangal మేయర్పై నేడు అవిశ్వాసం ప్రకటించనున్నారు BRS BJP కార్పొరేటర్లు. గ్రేటర్ Warangal మున్సిపల్ కార్పొరేషన్లో నేడు బడ్జెట్ సమావేశం జరగనుంది. మేయర్ హోదాలో గుండు సుధారాణి బడ్జెట్ సమావేశానికి రాకూడదని కలెక్టర్, కమిషనర్కు ఇప్పటికే వినతి పత్రం ఇచ్చారు BRS BJP కార్పొరేటర్లు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి అరుణ్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. అరుణ్, ప్రస్తుతం అక్కడ ఏం జరుగుతోంది? ఈరోజు సిచ్యువేషన్స్ ఏంటి?
భోగి కొద్దిసేపటి క్రితమే greater Warangal municipal corporation budget సమావేశాలకు సమాయత్తమైంది. ఇప్పుడే కౌన్సిల్ హాల్లోకి వెళ్లారు. అయితే మేయర్ అధ్యక్షతన సమావేశంలో పాల్గొనడానికి మేము ఎవరం సుముఖంగా లేము. ఆవిడ BRS నుంచి గెలిచి ఆ తర్వాత కాంగ్రెస్ లోకి వెళ్ళింది. ఆవిడని వెంటనే తప్పించాలి, ఆమె అధ్యక్షతలో మేము పాల్గొనమని చెప్పిన BRS కార్పొరేటర్లు అలాగే BJP కార్పొరేటర్లు అందరూ కూడా ఆమె అధ్యక్షతగా మేము పాల్గొనమంటూ కలెక్టర్ కు మెమోరాండం ఇచ్చారు. దీంతో బైలా ప్రకారం ఖచ్చితంగా మేయర్ అధ్యక్షతలోనే పాల్గొనాల్సి ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా ఆవిడ అధ్యక్షతలోనే సమావేశానికి రండి, మీ మీ డిమాండ్స్ ఏమున్నాయో సమావేశంలో వెల్లడించండి అని చెప్పిన నేపథ్యంలో సమావేశం అయితే ప్రారంభమైంది. పద్దు బడ్జెట్ ను ఒప్పుకోకుండా ఈ రోజు ఆమె ప్రవేశపెట్టే బడ్జెట్ ను అడ్డుకోవడం కోసం BRS అలాగే BJP వాళ్ళందరూ కూడా కలిసి అడ్డుకునే ప్రయత్నం చేస్తే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్పొరేటర్లు అలాగే ఎమ్మెల్యేలు రంగంలోకి దిగి ఖచ్చితంగా ఈసారి మేయర్ అధ్యక్షతన జరుగుతున్నటువంటి బడ్జెట్ సమావేశంలో పద్దును ఒప్పించుకోవడం కోసం కావాల్సినటువంటి ఎత్తులు వేస్తున్నారు. దీంతో రసవత్తరంగా జరుగుతుంది. కొద్దిసేపట్లో ఈ సమావేశం రసాభాసగా మారే అవకాశం ఉంది. కార్పొరేటర్లు ఖచ్చితంగా సమావేశం ప్రారంభం కాగానే BRS కార్పొరేటర్లు అందరూ కూడా దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. దానికి అనుగుణంగానే పోలీసులను కూడా మోహరించడం జరిగింది. వాళ్ళని బహిష్కరించైనా ఈసారి పద్దును ఒప్పించుకునే ప్రయత్నం చేయాలని చేస్తున్నారు. ఇప్పుడే సమావేశం ఇప్పుడే ప్రారంభమవుతున్న నేపథ్యంలో కొద్దిసేపట్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయన్న ఉత్కంఠ అయితే ఉంది. ఇక్కడ ఉన్న ఎక్స్ ఆఫీషియో మెంబర్స్ నలుగురు ఎమ్మెల్సీలు ఉన్నారు BRS తరఫున, వాళ్ళందరూ కూడా హాజరవడం జరిగింది. అలాగే ఆ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ తరఫున ఈ మధ్య గెలిచినటువంటి నలుగురు ఎమ్మెల్యేలు కూడా ఇక్కడికి వచ్చి కాంగ్రెస్ కార్పొరేటర్లకు వాళ్ళకు కావాల్సిన సూచనలు చేస్తూ ఈ పద్దు గెలిపించుకోవడం కోసం, ఒప్పించుకోవడం కోసం కావాల్సినటువంటి వ్యూహరచనలు చేస్తున్నారు.
Okay,
భోగి.
thank you Arun.